ఒక సంవత్సరం కాలంగా ఏ మద్యం కుంభకోణంలో ఇవాళ కవితను ఇవాళ అరెస్ట్ చేయడం జరిగిందో, ఒక సంవత్సర కాలంగా అనేక దర్యాప్తు సంస్థలు ఆధారాలు సేకరించి ఇవాళ ఢిల్లీలో నుండి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం దాదాపు సగం మంది మంత్రులు జైలు పాలైనారు. కాబట్టి ఒక సందర్భంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చెప్తూ ఉండేవాళ్ళు, వారి యొక్క అభిమానులు, అనుచరులు లేదా ఆ యొక్క ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అపర భగీరథుడు కేసీఆర్ గారని, నదులకు నడక నేర్పినాడని చెప్పి మాట్లాడినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు నదులకు నడక సంగతి దేవుడే కానీ మద్యాన్ని మాత్రం తెలంగాణ నుంచి ఢిల్లీకి లేదా ఇతర రాష్ట్రాలు ఏరులై పాలించిన చరిత్ర, ఆ ఖ్యాతి ఆ బీఆర్ఎస్కి దక్కింది. ఇవాళ కవిత గారిని దర్యాప్తు సంస్థలు ఆధారాలతో సహా వాళ్ళు సేకరించి అరెస్ట్ చేస్తే దాన్ని రాజకీయంతో ముడిపెట్టడం, ఈ ప్రభుత్వానికి బీజేపీకి సంబంధం లేని విషయాన్ని ఇవాళ హరీష్ రావు గారు బీజేపీని అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇవాళ మీరు నిజంగా ఆ కుంభకోణంలో భాగస్వామ్యం లేదు, ఆ కుంభకోణానికి సంబంధం లేదంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఆశ్రయించండి. కానీ సంవత్సరం తర్వాత పగడ్బందీగా ఇవాళ దర్యాప్తు సంస్థలు నిష్పక్షపాతంగా వారు చేస్తున్న దాన్ని రాజకీయంతో ముడిపెట్టడం భావ్యం కాదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. తప్పు చేసిన వాళ్ళు వదిలే ప్రసక్తి ఈ యొక్క చట్టానికి లేదు. వారు ముఖ్యమంత్రి బంధువులైనా, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే.